Hi friends, good morning. Welcome to Zero Hour Telugu. మరి dscverification ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది ఈ రోజు నుంచి. చాలామంది అభ్యర్థులకు నిన్న సాయంత్రం నుంచే మెసేజ్లు రావడం ప్రారంభమైంది. ముఖ్యంగా చూసినట్టయితే ఎస్జిటి అభ్యర్థులకు ఈరోజు వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుందని అన్ని జిల్లాల డిఈఓలందరూ కూడా మెసేజ్ పంపించడం జరిగింది. మరి వన్ is to త్రీలో ఉన్న వారందరికీ కూడా ఆల్మోస్ట్ అందరికీ మెసేజ్లు వచ్చాయి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రమ్మని. ఇంకా మరి ఎవరైనా వన్ is to త్రీలో ఖచ్చితంగా మేము ఉంటాం grl ప్రకారం, మాకు ఇంకా మెసేజ్ రాలేదు అనే వాళ్ళు మాత్రము ఖచ్చితంగా మీరు డిఈఓ ఆఫీస్కి ఒకసారి అయితే వెళ్ళండి, వెళ్ళి కనుక్కోండి. మరి ఇప్పుడు వన్ is to three జాబితా ఎక్కడ ఎలా చూసుకోవాలి, మరి అందరికీ మెసేజ్లు వచ్చాయా అనేది ఈ వీడియోలో ఒకసారి చూద్దాము. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మంచి కంటెంట్ మీ ముందుకు తేవడానికి కొద్దిగా ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది. మరి అందరూ కూడా వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ ఫ్రెండ్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. నా బిజీ షెడ్యూల్లో కూడా మీ గురించి అభ్యర్థులకు నా తరపున ఏదైనా సహాయం చేయాలని ఖచ్చితంగా అప్డేటెడ్ సమాచారాన్ని మొత్తం కూడా మీకు అందిస్తున్నాను. అదేవిధంగా ప్రతి మెసేజ్ కూడా నేను రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. చాలా మట్టుకు నాకు ఒక గంటలోనే నాకు ఒక రెండు మూడు వందల మెసేజ్లు వస్తున్నాయి. ప్రతి వారికి కూడా ఓపికతో నేను రిప్లై ఇస్తూ వారి యొక్క సందేహాలకు సమాధానం ఇస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్, దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన జీరో అవర్ టెలిగ్రామ్ ఛానల్ ఉంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఇక టాపిక్లోకి వెళ్ళినట్టయితే మరి D S C one two three జాబితా ఎక్కడ ఎలా చూసుకోవాలి? చాలామందికి అయితే మెసేజ్లు వచ్చాయి ఎస్జిటి వాళ్ళకు. మరి మిగతా వాళ్ళు కూడా ఎక్కడ చూసుకోవాలి అంటే నేను నిన్నటి వీడియోల నుంచి కూడా అదే చెప్తున్నాను. ఖచ్చితంగా మీరు మీ జిల్లా యొక్క డిఈఓ వెబ్సైట్ను సందర్శించండి, అందులో ఖచ్చితంగా పీడిఎఫ్ ఉంటుంది, అక్కడ చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి ఎస్జిటి వాళ్ళ యొక్క వన్ is to three జాబితా ఇక్కడ చూడొచ్చు మీరు. నిన్న రాత్రి అన్ని డిఈఓ వెబ్సైట్లను నేను చూశాను. త్వరలోనే మేము వన్ is to three జాబితా పెడతామన్నారు. ఈ ఉదయం కల్లా అన్ని జిల్లా వెబ్సైట్లలో వన్ is to three జాబితా అనేది ఉంది ఎస్జిటి వాళ్ళది. ఇది సిద్దిపేట జిల్లా జాబితా ఒకసారి మీరు చూడొచ్చు. Secondary grade teacher Telugu Siddipet selected candidates for verification D S C two thousand twenty four. ఇక్కడ చూసినట్టయితే మనకు ఒకటవ ర్యాంకు నుంచి అన్ని ర్యాంకుల వరకు ఇవ్వడం జరిగింది వన్ is to three ప్రకారం. మరి దీన్ని నేను ఒకసారి మనం చూసినట్టయితే ఇక్కడ ఫస్ట్ ర్యాంకు నుంచి మనకు చాలామంది అంటే ఎన్ని పోస్టులు ఉన్నాయో దాని ప్రకారం వన్ is to three ప్రకారం ఇక్కడ జాబితా ఇవ్వడం జరిగింది వెరిఫికేషన్కి. అంటే మీరు కూడా మీ యొక్క జిల్లా డిఈఓ వెబ్సైట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా మీరు ఈ పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకొని చూసుకోవచ్చు. మరి ఇంకా ఎవరికైనా ఖచ్చితంగా నేను జిఆర్ఎల్లో ఉంటాను అయినప్పటికీ కూడా నాకు మెసేజ్ రాలేదు అన్న వాళ్ళు తప్పకుండా మీరు డిఈఓ ఆఫీస్కు కాల్ చేసి చెప్పండి. మీ యొక్క మీ అబ్జెక్షన్స్ ఏమున్నాయో వాళ్ళకి పెట్టండి, ఖచ్చితంగా వాళ్ళు రిప్లై ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అన్ని జిల్లాల డిఈఓ వెబ్సైట్ల లింకులు మన టెలిగ్రామ్ ఛానల్లో ఇస్తాను, మీరు అక్క అందులో జాయిన్ అయ్యి అక్కడ నుంచి మీరు వెరిఫై చేసుకోవచ్చు. ఓకే, మనకు ఒక క్యాండిడేట్కి వచ్చినటువంటి మెసేజ్ చూడొచ్చు. ఈ విధంగా మెసేజ్ వచ్చింది అందరికీ కూడా. Dear applicant, you have been selected in T G D S C two thousand twenty four in the ratio of one is to three. So you are required to attend the certificate verification along with original copies at a designated place identify by D E O office. The same will be published in local newspapers. ఇట్లా మెసేజ్ రావడం జరిగింది అందరికీ కూడా. మనం దీని ప్రకారము మన యొక్క సర్టిఫికేట్లు అన్నీ కూడా తీసుకొని వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. మరి ఇంకేదైనా సర్టిఫికేట్ లేకున్నా కూడా మీరు తప్పకుండా వెళ్ళండి. నేను నిన్నటి వీడియోలో కూడా అదే చెప్పాను, మీరు అక్కడికి వెళ్ళి రిక్వెస్ట్ చేయండి, ఖచ్చితంగా సార్ నాకు ఈ సర్టిఫికేట్ లేదు, లేట్ అవుతుంది అని చెప్పండి. తప్పకుండా కూడా మీరు ఏ సర్టిఫికేట్ లేకున్నా భయపడకండి, ఎలాంటి ఆందోళన చెందకండి. తప్పకుండా మీరు వెరిఫికేషన్కి వెళ్ళి అక్కడ చెప్తే అధికారులు మీ యొక్క మాట ఖచ్చితంగా వింటారు, మీకు సమయం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. మరి డౌన్ మెరిట్లో ఉన్న వాళ్ళు కూడా వెళ్ళాలంటే నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఖచ్చితంగా డౌన్ మెరిట్లో ఉన్న వాళ్ళు ఎస్జిటి వాళ్ళు వెళ్ళండి, మీకు తప్పకుండా పోస్ట్ వచ్చేటువంటి, అంటే తక్కువ మార్కులతోని జాబ్ మిస్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి, మీకు పోస్ట్ వచ్చేటువంటి అవకాశం తప్పకుండా ఉంటుంది. మరి మిగతా సబ్జెక్టుల యొక్క వెరిఫికేషన్ అనేది ఎప్పుడు ఉంటుందని చూసినట్టయితే ఇక్కడ మనం చూడొచ్చు. సిద్దిపేట డిఈఓ గారు ఇచ్చినటువంటి ఒక ప్రెస్ నోట్ మనం చూడొచ్చు. ఇక్కడ రెండు నుంచి నాలుగవ తేదీ వరకు అయితే ఎస్జిటి, అంటే ఎస్జిటి యొక్క క్యాండిడేట్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి రెండు నుంచి నాలుగవ తేదీ వరకు ఎస్జిటి వాళ్లకు, అదేవిధంగా మూడు నుంచి ఐదవ తేదీ వరకు మిగతా అన్ని సబ్జెక్టులు, అంటే తెలుగు పండిట్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్స్ అన్ని సబ్జెక్టులు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, బయో సైన్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, పీఈటీ కావచ్చు, ఇట్లా చూసినట్టయితే అన్ని సబ్జెక్టుల వారికి అయితే మూడు నుంచి ఐదు వరకు ఇవ్వడం జరిగింది. ఎస్జిటి వాళ్ళకైతే రెండు నుంచి నాలుగు వరకు ఇవ్వడం జరిగింది. ఇట్లా అన్ని జిల్లాలలో ఇదే షెడ్యూల్ను ఫాలో అవ్వడం జరుగుతుంది. కాబట్టి మిగతా సబ్జెక్టుల వాళ్ళందరూ కూడా ఇప్పటికైనా మీ యొక్క సర్టిఫికేట్స్ ఏమన్నా ఉంటే ఈరోజు తప్పకుండా రెడీ చేసుకొని పెట్టుకోండి. మిగతా వాళ్ళందరికీ కూడా అన్ని సబ్జెక్టుల వారికి ఈరోజు సాయంత్రం మీకు మెసేజ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే సోషల్ వాళ్ళకి కావచ్చు, తర్వాత స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైతే ఈరోజు సాయంత్రం వరకు ఖచ్చితంగా మెసేజ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది సర్టిఫికేట్ వెరిఫికేషన్ గురించిన సమాచారం. మరి తప్పకుండా అందరు కూడా వెళ్ళండి, మీకు ఎలాంటి ఆందోళన లేకుండా. మీకు ఏదైనా సమాచారం కావాలంటే అక్కడ ఉండేటువంటి అధికారులను ఖచ్చితంగా అడగండి. గెజిటెడ్ సైన్ గురించి కూడా ఎలాంటి టెన్షన్ పడకండి. ఖచ్చితంగా అక్కడ అందరు కూడా వెరిఫికేషన్ చేసేవాళ్ళు పీజీహెచ్ఎంసీ ఉంటారు, వాళ్ళని రిక్వెస్ట్ చేయండి. మీ ఒరిజినల్స్ చూపించినట్టయితే అక్కడే మీకు గెజిటెడ్ అటెస్టేషన్ చేసేటువంటి అవకాశం ఉంది వాళ్ళే. కాబట్టి ఎలాంటి సహాయం ఉన్నా వాళ్ళని అడిగినట్టయితే అధికారులు తప్పకుండా చేస్తారు.
ఆల్ the best అందరికీ కూడా. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్లో అడగండి, లేదంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ సందేహాలు ఏ ఉన్నా కూడా వాటికి నేను రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మీరు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అక్కడ అన్ని జిల్లాల యొక్క వన్ is to three పీడిఎఫ్లు కావచ్చు, లేదంటే డిఈఓ వెబ్సైట్ల లింకులు కూడా నేను అక్కడ షేర్ చేయడం జరుగుతుంది. అందులో జాయిన్ అయ్యి అక్కడ నుంచి మీరు లా చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఇది. Thank you thank you for watching friends. దయచేసి వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు మీ యొక్క జాబ్ అవసరం లేదు, ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ ఇచ్చినట్టయితే నాకు అదే పదివేలు. Thank you friends.